సీఎంఐ వస్తారు. ఎందుకంటే ప్రతి ఒక్క ప్రజల్లో మహత్తరమైనటువంటి అభిమానంతో మళ్ళీ జగనన్న వస్తే మా పిల్లల బతుకులు బాగుంటాయి, బంగారులా చదువుకుంటారు, పరిశ్రమలు వస్తున్నాయి, త్వరలో ఖచ్చితంగా పిల్లలందరూ కూడా ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి. మహిళలందరూ ఎంతో ఆనందంతో ఉన్నారు. మాకు అమ్మఒడి పడుతుంది, నా బిడ్డలు నాడు నేడు బడుల్లో చక్కగా చదివించి ట్యాబ్లు ఇచ్చి ఇంగ్లీష్ మీడియం పెట్టి, ఇంతకుముందు విద్య వైద్యం అంతా కార్పొరేట్ చేతుల్లో ఉంది. ఈరోజు జగనన్న చక్కగా గవర్నమెంట్ తరపున ప్రతి ఒక్కటి కూడా అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలు కానీ, ఆరోగ్యశ్రీ కానీ, అమ్మఒడి కానీ, రైతు భరోసా కానీ, రైతు భరోసా కేంద్రాలు ఇంతకుముందు ఎప్పుడైనా ఉన్నాయా? సచివాలయాలు ఉన్నాయా? వాలంటీర్ వ్యవస్థ ఉందా? ఆనాడు tdp తరపున వాళ్ళు వాళ్ళు పనిచేసినారు కదా, కనీసం ప్రజలకు ఏ ఒక్కటైనా అందిందా? ఎవడికి వాడు దోచుకొని తినడం తప్ప. అందుకే ఈ రోజు ప్రజలందరూ కూడా తెలుసుకున్నారు, అటువంటి వాళ్ళకి ఓటు వెయ్యమని నిర్ణయించుకున్నారు. కాబట్టి ఈ రోజు జగనన్న why not one seventy five అన్నాడు, గెలుస్తాడు, మేమందరం గెలిపిస్తాం, ప్రజలందరూ కూడా గెలిపించుకుంటారు. జగనన్న సీఎంఐ వస్తాడు.
కాకినాడ సిటీ అభివృద్ధి పరంగా చూసుకుంటే ప్రతి వార్డులో చూసుకుంటే వాళ్ళ రోడ్లు అనగా అభివృద్ధి పరంగా, అలాగే కమ్యూనిటీ హాల్స్, అలాగే మా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు చిన్న పాప దగ్గర నుంచి పెద్ద అవతాతల వరకు ఏం అడిగినా ఆయన ఎప్పుడూ ప్రజల గురించి ఆలోచించి చాలా అభిప్రాయ అభివృద్ధి అనేది చేశారు.
అంటే ద్వారంపూడి చంద్రశేఖర్ హయాంలో డ్రగ్స్ మాఫియా, రౌడీయిజం ఎక్కువైపోయింది అంటున్నారుగా.
ప్రతిపక్ష పార్టీ వాళ్ళకి ఏం పని ఉందండి? అలాగే చెప్తారు. ప్రతిపక్ష పార్టీ వాళ్ళకి ఏం పని ఉంది? ఏమంటారంటే ఏదో బురద జల్లడానికి అలాగా చెప్పడం జరుగుతుందని నేను అంటున్నాను.
అంటే
ఎందుకంటే మేము లైవ్లో ఉన్నాం కాబట్టి, కాకినాడ సిటీలో ఉన్నాం కాబట్టి మేము చెప్తున్నాం. మా ఛానల్ నేను అసలు కార్యకర్తని ఎక్కడ చెప్పండి, నేను ఇప్పుడు వచ్చి జెండాయే వేసుకోలేదు, అలాంటి నేను కార్యకర్తని ఎలా అంటారు చెప్పండి?
అంటే
ఇప్పుడే చెప్తున్నాను కదా, పచ్చకాముల వాళ్ళకి లోకమంతా పచ్చగానే కనిపిస్తుంది కాబట్టి వాళ్ళ చేసిన పనులు ఈయన మీద దుద్దుతున్నారు అనేది నా అభిప్రాయం. వన్ ల్యాక్ పైనే గెలుస్తారండి.
అంత నమ్మకం ఎందుకంటారు?
ఆయన చేశారు, ఆయన జనాల్లో ఉన్నారు, ఎల్లప్పుడూ జనం కోసం ఆలోచిస్తారు. మేము ఈ పలంగా ఇప్పుడు వెళ్ళినా సరే ఏమ్మా ఏమైంది అని అడుగుతారు తప్ప ఎందుకు వచ్చారు ఈ టైంలో, మీకేం పని ఎమ్మెల్యేతో అని అడిగే వ్యక్తి కాదు కాబట్టి.
అంటే ప్రజల్లో వ్యతిరేకంగా ఉందన్న- ఉందంటున్నారుగా.
లేదండి, నేను అదే అంటున్నా, జనాల్లో ఎప్పుడూ వ్యతిరేకత లేదు, ఎప్పుడు కూడా పాజిటివే. వీళ్ళందరూ అనుకుంటున్నారు అంతే. కాకినాడ ప్రజలందరూ కూడా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి వైపే ఉన్నారు.
అంటే ఈ కాకినాడలో ఇప్పుడు జగన్ జగమంతా సంబరమైన ప్రోగ్రామ్ నడుపుకుంటున్నారు, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు కాకినాడ వాసిగా?
జనాల్లో ఉన్నారు కాబట్టి జగనన్న సంబరాలు జరుపుకుంటున్నారు.
అంటే
జగన్ గారు అందరికీ అన్న కాబట్టి జగనన్న సంబరాలు జరుపుకుంటున్నారు.
అంటే ఇట్లా సంబరాలన్నీ పెట్టి ఓట్లు కొల ఓట్లు తెచ్చుకోవడానికి మాత్రమే అంటున్నారుగా.
ఓట్లు తెచ్చుకోవాలనుకుంటే ఇలాగ అక్కర్లేదండి, ఇంకా చాలా మార్గాలు ఉన్నాయి. కానీ అది కాదు కదా ఆయన పరిస్థితి. ఆయనకి ఓట్లు స్వచ్ఛందంగా వస్తాయి, ఇలా అడగాల్సిన అవసరం లేదనేది నా అభిప్రాయం.
ఈసారి అయితే జగన్మోహన్ రెడ్డి గెలుస్తారంటారా?
కన్ఫామ్గా గెలుస్తారండి.